నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
ఈరోజు రాజపూర్ మండలంలో ఆర్.ఎం.పి పి.ఎం.పి డాక్టర్ల సమావేశంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా రంగారెడ్డిగూడ నుంచి నేను కె ఆనంద్ ప్ర- ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికకు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇచ్చిన ఈ తీర్పుకు శిరసా వహిస్తూ మన సంఘానికి ఎల్లవేళలా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే నా యొక్క నేను ముందుకు వెళ్ళాలంటే మీ అంతా సహకారం కావాలి. పెద్దలు, గౌరవ అధ్యక్షులు అందరూ కూడా మీ సహకారాలు తీసుకొని మీ యొక్క ఆలోచనల ద్వారానే మన సంఘం ముందరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఈ నాకు మళ్ళీ రాజపూర్ ఎలక్షన్స్ బీజేపీ తరఫున జరగబోతున్నాయి. దాంట్లో కూడా అధ్యక్ష పదవి వచ్చే ఛాయిస్ ఉంది. అప్పుడు నేను కూడా మన పార్టీ పార్టీ నుంచి కూడా మన సంఘం కోసం పనిచేయడానికి నేను ముందరకు వస్తా, ముందుండి పనిచేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఈరోజే నాకు మా అక్కగారైన ఆ, మా అక్క ఉంటుంది మహబూబ్ నగర్లో, ఆమె సూపరింటెండెంట్గా నారాయణపేటకు ప్రమోషన్ ద్వారా వెళ్ళడం జరిగింది. ఒకవేళ మన వైద్య మిత్రులకి ఏమైనా జరిగితే నేను అక్కడి నుంచి కూడా మాట్లాడడానికి మీ అందరికీ సహకరిస్తానని మాట ఇస్తున్నాను. అలాగే స్థానిక ఎమ్మెల్యే కూడా మనకు అందుబాటులో ఉంటాడు, ఏదున్నా మాతో కలిసి పనిచేయడానికి ఉంటాడు. అలాగే ఎంపీ కూడా ఏం జరిగినా మన సంఘం కోసం ఏం జరిగినా నేను ముందుండి శాయశక్తుల అవసరం ఉంటే నిరాహార దీక్ష కూడా కూర్చొని మన సంఘాన్ని ముందరికి తీసి, మన ఒక్క రాజపూరే కాదు, సమయం వస్తే జిల్లా కానీ స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడి అందరి అందరి ఏవైతే ఉన్నాయో మనకు సంఘం రిజిస్ట్రేషన్ లేదు. అలాగే రావు సార్ కూడా మాట్లాడిన విధంగా మనకు ఏమైనా జరిగితే, అపాయం జరిగితే ఇన్సూరెన్స్ కానీ ఇంకేమైనా ప్రభుత్వం నుంచి మనం గుర్తించి ఏ విధంగా చేయాలన్నా దానికి ముందుండి మీకు సహకరిస్తానని చెప్పేసి నా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.